పెద్ద చేప పడ్డది.
పడ్డది. ఇంగ్లీకం.
వావ్, ఇంగ్లీష్.
అబ్బా, ఇంగ్లీకం రా,
అరే
పడి పోయిందా?
ఎర్రగా ఉంది. హలో గాయస్, నమస్తే, welcome to Srikanth vlogs. Friends, ఇది వచ్చేసి ఎర్రలతోటి చేపలు పడదామని వచ్చిన. ఎందుకంటే చాలా రోజులు అవుతుంది బెండు ముంచుడు అసలు చూడక చాలా రోజులు అవుతుంది. అందుకే ఈరోజు ఏదన్నా ఒకటి పట్టాలని వచ్చిన. ఫ్రెండ్స్, తెలుసు కదా మీకు ఎర్రలంటే ఎట్లుంటాయో, ఇవే Earth Warms అంటాం వీటిని. ఈ రోజు చేపలు పట్టనీకైతే మా బావని తీసుకుని వచ్చిన. మా బావ శ్రీకాంత్ అండ్ మా ఫ్రెండ్ పెంటయ్య ముగ్గురం కలిసి వచ్చినాం ఈరోజు.
ఇగో.
కొడుతు
దెబ్బ పెడితే ఇంత చిన్న పడ్డది చెల్ల.
ఆడాడే బుడ్డ ఉంది.
ఉండదురా, తాత ముక్కులో పెట్టి తీసుకోపోయి
చేప మందు కోసం ఎలాంటి చేపలే వాడతారు?
ఇలాంటి
ఇలాంటి చేపలు.
ఆడిన దాకా పడ్డది. పెద్దగా ఉంది కదరా అది.
ఏం చేస్తుర్రు అందులో?
3x రాబాయ్, అక్కడ ఏం చేస్తున్నా కనిపిస్తుంది.
అలా ముడేయాలి కవరు అలా.
అది మళ్ళీ నీళ్ళలో చేపలు చనిపోకుండా అట్లా పెట్టాలి.
నీళ్ళలో, ఎందుకంటే నీళ్ళు ఆరిపోయినాక మళ్ళీ రిప్లేస్ అవుతాయి అని ఇట్లా. శ్రీకాంత్కి ఇంట్రెస్ట్ ఉందా? భయంకమా?
చేపలు పట్టనీకా?
లేదానికి మొహం చూస్తే తెలుస్తలేదు.
లేదు.
ఫోన్ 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 రే ఫోన్.
ఏం పడ్డది. ఇంగ్లీకం.
వావ్, ఇంగ్లీష్.
అబ్బా, ఇంగ్లీకం రా,
అరే
పడి పోయిందా?
ఎర్రగా ఉంది.
రిటర్న్ తీరా రే.
పడేస్తాను లేకపోతే లేకపోతే అట్లా కొంచెం సరే పడితే నీకు అప్పు పడు.
ఇంతకుముందు రాదు, ఇంతకుముందు మిస్ అయింది చూడు.
ఇంగ్లీకం ఇంగ్లీకాలని అమ్మ చేప చెల్లెలు ఇంగ్లీకాలేనా తెచ్చుకోర్రా ఇంటికి పోయినాక చేపల పులుసు.
ఏమ్రా పర్లేదా ఇంకా?
ఛాన్స్ వదిలేసినంటే ఎర్ర తింటా ఉంటుంది, ఎర్ర గుంజుకుంటుంది ఛాన్స్ వదిలేసి. గుంజుకొని కూడా వస్తుంది కదా. చెక్ చేస్తా.
ఎర్రున్నా సార్ లేకుండా సార్ చేసే బెటరా. నీకు ఎర్రి ఉన్నదిగా,
ఇగో ముళ్ళు ఆనింది, ఇగో మండుతున్నది.
వానికి ఎర్రి ఉంది కాబట్టి ఎర్రున్నా లేకుండా అట్లనే ఉంటాడు. ఏమ్రా?
ఏంటి ఏమంటున్నావు అబ్బా? కొట్రా కొట్రా పెద్దదిరా సావురా.
అరే లేప్రా.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, వాని సైజుకు తగ్గట్టే వానికి పెద్దదే పడింది. చూడాలి మరి దాన్ని ఎలాగా
ఆడుంచు, నేను వస్తా. ఇది గుంజుకొని వస్తుండ్రా.
మనకు తీయరాదు.
ఏంటి ఇంగ్లీకమే
సేమ్ ఇంగ్లీకం.
ఇంగ్లీకం పడింది చూడాలి మరి ఫ్రెండ్స్.
మంచిగా గుంజినవరా పెంటి.
నైటు మనకు ఫ్రైకి బీర్లకు వస్తుంది.
నైట్ మందులోకి అవుతుంది
ఇది చాలా బాగుంది. దీని కళ్ళు చూడు ఎంత బాగుంది.
చూడాలి ఈ స్పాటు బీర్లోకి బాగుంటుందని అనుకుంటున్నాను.
బీర్లకు అయితే బాగుంటుంది.
అవును
దీన్ని ఎక్కువ రాయాల్సిన అవసరం లేదు, డైరెక్ట్ కర్రీ వండుకోవచ్చు కోసేసి.
ఇటు పట్టు బావగారు.
అవు ఎర్ర చూడు మొత్తం మీదకి వచ్చేసింది.
చూడాలి ఇతని కళ్ళల్లో ఆనందం, నైట్ స్టప్ దొరికిందని.
అవును చాలా బాగుంది.
అయ్యి అక్కడనే పెట్టుకోరా, జారి పడుతుంది.
అవును
బాగా మింగుతుందిరా ఇది.
అది ఎర్ర చూసి మీదకి వచ్చేసింది. అది
మళ్ళీ దాంతో పట్టచ్చు ఇంకో చెప్పాలి.
ఏ మంచిగా కూర్చో.
మాటి మాటి చూస్తే ఎర్రదానికి
ఎర్ర ఎంత మంచిగా పెడితే అంత మంచిగా పడుతుంది.
టిప్సా? టిప్ చెప్పు ఒకటి.
అవురా, ఎర్ర ఎంత మంచిగా పెడితే అంత మంచిగా చేప పడుతుంది. నైట్లో మంచిగా మస్తు
ఎర్రతో పాటు ఎర్రి కూడా ఉండాలిగా, పట్టాలని ఎర్రి.
నీకుంది కదా.
పడతావా? ఓయ్ ఇంకా దాని
ఎవరు? నేను బట
మరి కెమెరామ్యాన్ ఈరోజు నైట్ బీర్ తీసుకున్నావు అనుకో, ఈ పెంక
శ్రీకాంత్, ఫిషర్మ్యాన్ శ్రీకాంత్,
చర్మ శ్రీకాంత్
వేరే ఉంది
అసిస్టెంట్ పెంట.
ఉండు, ఆడ పెట్టేసి ఖరాబ్.
అడ్డారా. అరే గిదేంద్రా నాయన.
ఇదేం టార్చర్ రా, జనరల్ టార్చర్ అది.
ఏది నీ పొట్టడం తీయడు కనబడతలేడు.
డబ్బనైనా కాలేదు సార్, నీళ్ళలో మంచిగా వేస్తుంటే ఒక్కోటి ఒక్కోటి. దీనికి నోరు పెద్దగా ఉంది రా, చేప చిన్న ఉన్నది కానీ ఫ్రై చేస్తే మస్తు ఉంటుంది స్టఫ్లో.
శ్రీకాంత్ ప్రతి బ్యాచ్లో చేపలు పట్టేటప్పుడు ఇలాంటి ఒకడు ఉంటాడు, గడ్డ మీద కూర్చుంటాడు. మరి వారి
పెద్ద చేప పడ్డది.
చాలా పెద్ద చేప ఫ్రెండ్స్, చూడండి. అబ్బా వావ్.
పాంప్లెట్ ఇది
చేపను తీరా అంటే మీరు నన్ను తీస్తున్నావు ఇంట్లో
పడ్డ తీయలేవరా? వస్తుంది, బయటికి వస్తున్నా అంతే. అసలు అది వేటకు వస్తుందా, నేను వేట తీస్తున్నా.
ఆ కవర్లు వేస్తే కవర్ పడగొట్టుకుని పోతుంది అది.
1x పెట్టనా? 1x పెట్టనా?
1x పెట్టి నీకు 1x చేప పడేదాకానే నీకు 2x 3x.
దాన్ని అట్లా తింటావేమరా?
నువ్వు బీర్ సెట్ చేస్తే దానికి కాల్చేద్దాం. ఇది చూడు మామ, ఇల్లేట్ వస్తుంది. అబ్బా లవ్ ఫెయిలియర్.
ఏంటిరా
వీడు చేపలు పడడానికి వచ్చాడు శ్రీకాంత్ అని.
లవ్ ఫెయిల్యూర్.
ఆ మొగన్ దగ్గర ఎట్లా ఉండాలి?
చేపలు పడితేనే మోగాలి.
ఏం లేదు అంత వేటని దీనికే పడతాయి.
ఏ అట్రీ చేతులు పట్టుకో.
పోయేసరికి మంచి గ్యాస్ లేదు, గ్యాస్ ఉంది, చేతి కూడా వేసేసుకో. మొత్తం
15 ఎకరాలు ఉంది.
ఎస్టీ వాళ్ళు వచ్చి కాయకులు కానీ తోడురా ఉండేది వంట ఇంట్లో
మావాడు బాగా చేసుకుంటే వాళ్ళు పని వాళ్ళే. అమ్మ
ఏం పోయిందిరా, ఒకటే స్పీడ్ పోయిందిరా. పెద్ద చేప తగలలేదు, చిన్నగా కొట్టు.
అబ్బా చిన్నదిరా.
పెద్దదిరా ఈ అవ్వ, వీడి చేతుల బలం లేదు.
ఏ పడ్డదా సార్?
ఆ
ముద్దది ఇది.
అరే మస్తు బరువు వచ్చిందిరా మరి నాకు.
నేను లట్టుగాడు అనుకున్నారా, చాలా లట్టుగాడు అనుకున్నా.
నేను గిట్లా
ఇది తీసుకోరా.
ఆగ్రా. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, బుడ్డ బుడ్డ చేపలు పడ్డాయి, అన్ని ముళ్ళ చేపలు ఇవి. చూపిస్తారని అందరు. మొత్తం ఎన్ని ఇంగ్లీకాలేవి
ఇది అదే కదా
కాదు, ఇంగ్లీకాలు ఒక్కరు లేదు.
త్వరపడదా కవర్కి చూడు.
లేదు తర్వాత లేదు. ఇంత తెలివైన చేప ఏంది అబ్బా ఇంగ్లీష్. ఎత్తేద్దాం, ఎత్తేసి ఇంకో చేప పెద్దది పడ్డది చూపిస్తా. ఖచ్చితంగా ఎంత చిన్న పడ్డా ఆడొకటి పెద్దది పడ్డది. ఇది పెద్దది పాంప్లెట్, తెల్లగా ఉంది.
బాగుంది.
ఎందుకంటే వాటర్ ఫ్రెష్ వాటర్ కదా, నీళ్ళు పడగలదు. ఆయన ఇది ఒకటి పడ్డది. కవర్లు తీసేసి తీసుకోవడం, కాల్చుకుని తిందాం. టైం ఉంటే మనమే కాల్చేస్తుంటే.
చెమటలో.
వీడియో నచ్చితే please subscribe and like the video.